ఇక్కడ రేఖ లేకుండా ఇది ఒక్కటే రేఖ ఇలా ఉంటది, ఉండి ఇక్కడ ఇక్కడ చిన్న చిన్న ఇట్లా చిన్న చిన్న రేఖలు ఉంటాయి. ఇలాంటి వాళ్ళకి ఏమవుతుందంటే వీళ్ళు రాజకీయాల్లో పోటీ చేయకుండా ఈ భాగ్య ఇది ఈ భాగ్యరేఖ ఉన్నందుకు కంకరేఖ నుంచి పైదాకా ఇక్కడ శని స్థానం దాకా భాగ్యరేఖ ఉండి ఇక్కడ ఒకటి రెండు ఇట్లా నిలువు రేఖలు చిన్నవి ఉన్నందుకు ఏమైందంటే వీనికి ఇతనికి నామినేటెడ్ పోస్ట్ ఇస్తారు. అంటే
ఎం
ప్రత్యక్ష ఎలక్షన్ కాకుండా పరోక్ష పోస్టు, అంటే గిస్టెడ్ హోదా అన్ని ఉంటాయి కానీ ఎలక్షన్ ఉండదు. అలాంటి పోస్టులు రాణించగలుగుతాడు. ఇంకా ఇక్కడ మనకు మణికట్టు దగ్గర కంకణ రేఖలు ఉంటాయి. ఒక్క రేఖ ఉన్నవాడేమో సాధారణమైన వ్యక్తి, మామూలుగా తింటాడు ఉంటాడు, వానికి ఎలాంటి ఆలోచన ఉండదు, ఏం పని చేయలేడు. రెండో కంకణ రేఖ ఉంటే మటుకు ఇతను రాజకీయ పరంగా చూస్తే వార్డు మెంబర్ అవుతాడు. ఇంచుమించు వీళ్ళంటే ఈ చక్రాలు ఇవి ఉంటే ఈ రెండు కంకణ రేఖలు ఉంటే సర్పంచ్ కూడా అవుతాడు. అదే మూడవ కంకణ రేఖ అయిన ఉంటే ఖచ్చితంగా సర్పంచ్ అవుతాడు.